హలో ఎవ్రీవన్, మా ఇంట్లో రోజు పప్పు ఒక వెజిటేబుల్ curry ఉంటుంది. రోజు పప్పు ఉంటుంది. పప్పు నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. పప్పు ఎలా చేసినా మనకు నచ్చుతుంది కదా. పప్పు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే కదా. కానీ ఇక్కడ మా కుక్ వాళ్ళు చేస్తారు పప్పు, సప్పుడు పప్పు, సప్పుడు పప్పు అన్నట్టు అస్సలు బాగుండదు. ఇంకా ఇక్కడ విపరీతమైన చెమటలు కారుతాయి, సఫకేషన్ ఉంటుంది, హ్యూమిడిటీ బాగుంటుంది. కిచెన్లో కాదు, ఎక్కడ ఏ రూమ్లో పోయినా ఫ్యాన్ ముందే ఉండాలి, ఫ్యాన్ కిందే ఉండాలి, లేదంటే పిచ్చి పిచ్చిగా చెమటలు కారుతాయి. ఈరోజు వెదర్ బాగుంది, ఇంకా చెమటలు కారట్లేదు, <laughs> మంచిగానే ఉంది. కాబట్టి ఇవాళ నేను పప్పు నేను చేద్దామని వచ్చాను. పాపం కుక్ వాళ్ళని అనడానికి ఏం లేదు, వాళ్ళు నార్త్ ఇండియన్ స్టైల్లో అట్లా చేస్తారనుకుంటా, వాళ్ళకి అదే మంచిగా అనిపిస్తుంది. మన పప్పు వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళది మనకు నచ్చదు కదా. ఇంకా వాళ్ళు తాలింపు వేయరు. మనకి పప్పు అంటే తాలింపు ఉండాల్సిందే. తాలింపు గుమగుమలాడిపోతే మనకి పప్పు టేస్టీగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు తాలింపు వేయరు. తాలింపు ఏమేస్తారు తెలుసా? పచ్చిమిర్చి, ఆనియన్స్ నూనెలో వేయించి వేస్తారు, అదే తాలింపు. మంచి పప్పు ఈరోజు చేసుకోవాలనిపించింది. అదేంటంటే టొమాటో పప్పు, టమాటా పప్పు. మీరు కూడా నేను ఎలా టమాటా పప్పు చేస్తానో చూడండి, మా అమ్మ చేసినట్టు చేస్తాను, మంచిగా ఉంటుంది. మా అమ్మ చేస్తే అయితే నాకి నాకి తింటాం, పళ్ళెం కూడా నాకి తినేస్తాను నేనైతే. మరి నేను చేస్తే ఎట్లా వస్తుందో. సో ఒకసారి చేస్తాను టమాటా పప్పు, చూడండి. అండ్ ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటో తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది కూడా. టమాటా పప్పు చేసుకోవడం రాని వాళ్ళకి <laughs> చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పప్పు చేయడం స్టార్ట్ చేద్దాం, లేట్ అయిపోతుంది. టమాటా పప్పు కోసం పప్పు కడిగి నానబెట్టమని చెప్పాను. అయితే నేను ఏ పప్పు చెప్పలేదు. యాక్చువల్గా పెసరపప్పులో టమాటా వేసి చేస్తే బాగుంటుందంట, కానీ నేను ఏదో చెప్పలేదు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా చేసే కందిపప్పుని నానబెట్టారు. టొమాటోస్ని కడిగి ఇలా వాటర్లో పెట్టాను. టొమాటోస్ని ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇదేమో తాలింపు కోసం కరివేపాకు. ఆ నానబెట్టిన పప్పునంతా కుక్కర్లో వేసుకున్నాను. ఇంకా ఈ టొమాటో ముక్కలు కూడా కుక్కర్లో వేసేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక 4 వెల్లుల్లిని ఇలా దంచి వేస్తాను. ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా ఆయిల్. ఉడికించడానికి వాటర్ పోసాను. పప్పు ముక్కలు మునిగే అన్ని నీళ్ళు పోసాను. స్టవ్ మీద పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి ఉంచుతాను. పప్పు ఉడికేలోపు తాలింపు చేసుకుందాం. తాలింపు కోసం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంకా ఇది ఇంగువ, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి. వెల్లుల్లిని దంచి పెట్టుకోవాలి, వేసే ముందు దంచుతాను. ఇంకా పప్పు తాలింపుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎండుమిర్చి ఉండాలి. కానీ నా దగ్గర ఇప్పుడు ఎండుమిర్చి అయిపోయింది. సో ఎండుమిర్చి లేకుండా చేస్తున్నా. కానీ ఎండుమిర్చి వేస్తే తాలింపు స్మెల్ ఎంత బాగుంటుందో తెలుసా. మినపప్పుకి సూపర్ స్మెల్ వస్తుంది, ఇంగువకి బాగా స్మెల్ వస్తుంది, కరివేపాకుకి, వెల్లుల్లికి అండ్ ఎండుమిర్చికి. ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మినప్పప్పు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక నెక్స్ట్ వెల్లుల్లి, జీలకర్ర, తర్వాత ఆవాలు, కొద్దిగా కొద్దిగా పసుపు అండ్ ఇంగువ, ఫైనల్గా కరివేపాకు. పప్పు గుత్తి లేదు, అందుకే దీంతోనే ఇలా అంటున్నా. సో టేస్ట్ చూద్దాం. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసాను. దీంట్లో ఈ తాలింపు కలిపేద్దాం.
తాలింపు స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, ఇల్లంతా తాలింపు వాసనే వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇంకా ఈ రెండింటిని మిక్స్ చేశాక పప్పు చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఎన్ని ఇంగ్రీడియంట్స్ కనిపిస్తున్నాయి చూడండి పప్పులో, గ్రీన్గా రెడ్గా చాలా బాగుంది చూడడానికి. దీన్ని వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నోరూరుతుందా? అయితే వెంటనే చేసుకోండి, మంచిగా హెల్తీ ఫుడ్ని తినండి. ఒక్కసారి నా వీడియోకి లైక్ ఇవ్వండి అండ్ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇంకా నా ఛానల్లో మంచి మంచి ఫుడ్ రెసిపీస్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి అన్నింటినీ చూడండి. ఇంకా ఈ మధ్య ఫిష్ curry చేశాను, దానికి చాలా వ్యూస్ వచ్చాయి, అది కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. నేనైతే ఇంకా ఆగలేక తినేస్తున్నాను, చాలా బాగుంది, సూపర్ అంటున్నాను నేను. ఇంకా వెళ్ళే ముందు మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి ప్లీజ్. ఉంటాను, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసేయండి. Bye, take care.